Welcome to B six news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గొల్లపల్లి గ్రామంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని అన్నారు. రాష్ట్రం నుంచి తీసుకున్న ట్యాక్సులోంచి కేంద్ర ప్రభుత్వం తిరిగి రాష్ట్రానికి చెల్లిస్తుందని, అది మా హక్కు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు Gudla Srinivas, Thimmapur single window vice chairman Bugga Krishnamurthy, market committee director Marri Narayana Reddy, minority cell జిల్లా అధ్యక్షుడు ఎస్కే సాహెబ్, సీనియర్ నాయకులు గోగూరి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి గొల్లపల్లిలో సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే నూత ముఖ్యమంత్రి గారు ఉగాది రోజున పేదవారికి ఆకలి తీర్చడానికి సన్నబియ్య పంపిణీ కార్యక్రమం ఇండియాలోనే ప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో తీసుకోవడం జరిగింది. అంటే ముఖ్యమంత్రి గారికి ఉన్న శ్రద్ధ పేద ప్రజలంటే. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ సారథ్యంలో ఆహార భద్రత చట్టం తీసుకొచ్చారు. ప్రతి వారికి కూడు గుడ్డ కపడా అన్న నిదానంతో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ పేదల గురించి ఆలోచించే పార్టీ ఏదైనా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లిలో సన్న బియ్యం పంపిణీ పథకం చే ప్రారంభించడం జరిగినది. ప్రజాపాలనలో అందరికీ ఆహార భద్రత అనేది కాంగ్రెస్ నినా నినాదం. ఈ సన్న బియ్యం దేశంలోనే ప్రథమంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకోవడం జరిగింది. తెలంగాణలో ఎలక్షన్లకు ఇచ్చినట్టు ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీని ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ పూర్తి హామీలు అమలు చేస్తున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అలాగే ఈరోజు బీజేపీ వారు బీజేపీ వారు ఏమంటున్నారంటే, ఇంట్లో మాది పాలున్నది, మేము కేంద్ర ప్రభుత్వం ఇంట్లో ఇస్తా ఉన్నదంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉన్నది. ఈరోజు మాది రూపాయి జిఎస్టీ రూపాయి తీసుకొని తెలంగాణకు నలభై మూడు పైసలు వంద రూపాయలకి నలభై మూడు పైసలు మాకు ఇస్తుర్రు. మరి మా అభివృద్ధి మా రూపాయలు తీసుకుపోయి ఇవాళ వేరే వేరే రాష్ట్రాలల్లో ఉత్తరప్రదేశ్ కానీ పంజాబ్ కానీ మన హర్యానా మన ఇది ఎంపీ కానీ ఈడ పెడుతుర్రు. మరి ఇక్కడ పెట్టుకున్నటువంటి బీజేపీ నాయకుల కొద్దిగానన్నా కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉండాలి. ఇవాళ మోడీ ప్రభుత్వం మోడీ ఫోటో ఈడ పెట్టే బదులు మరి ఇవాళ మా తెలంగాణ ప్రజల సొమ్మును తీసుకుపోయి వేరే రాష్ట్రాలకు కట్టబెడుతున్నప్పుడు బీజేపీ ప్రభుత్వం మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిది రేవంత్ రెడ్డి గారిది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో ఎందుకు పెట్టారని నేను అడుగుతున్నా. ఇలా రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టి ఇలా ఇక్కడ ఎక్కడ ఇస్తారు? ఒక తెలంగాణ తప్ప వేరే ఎక్కడ లేదు. ఏది ఏ రాష్ట్రంలో సన్నబియ్య కార్యక్రమం లేదు. తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి సన్నబియ్య కార్యక్రమం ఒక తెలంగాణలో ఉంది.
అందులో ఎలాంటి సబ్సిడీ ఉన్నదంటే సబ్సిడీ అది మా హక్కు. మా దగ్గర రూపాయి కేంద్రం తీసుకుంటుంది. అదే రూపాయి వంద రూపాయలు తీసుకున్న వంద రూపాయలు మా దగ్గర తీసుకొని మా మా తెలంగాణ రాష్ట్రం వంద రూపాయల పన్ను తీసుకొని నలభై రూపాయలు నలభై మూడు రూపాయలు తిరిగిస్తుంది. అదే యూపీకి కానీ మూడు ఒక వంద రూపాయలు తీసుకొని మూడు వందల ముప్పై రూపాయలు ముప్పై మూడు రూపాయలు కట్టి పెడుతుంది. అంటే మా తెలంగాణ సొమ్ము లేదా యూపీలో? మా తెలంగాణ సొమ్ము లేదా మీ బీజేపీ పాలిత ప్రాంతంలో? అందుగురించి ఒకటే అడుగుతున్నాం, బీజేపీ వాళ్ళని ఒకటే తెలుసుకొని మాట్లాడాలి. ఈరోజు మీరు ఎందుకు అడగరు? ఇలా కేంద్ర మంత్రి బండి సంజయ్ బీసీగా ఉన్నారు. ఇలా బీసీలు కూడా బీసీల గురించి కూడా పోరాటం జరుగుతుంది. అది లేదు, ఏది లేదు. ఏమన్నా ఉంటే దేవుళ్ళ పేరు మీద ఓట్లు తెంచుకోవాలి, ప్రజా రాజ్యం వెళ్ళాలి అంతే తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ ప్రజల ప్రభుత్వ ప్రజల పార్టీ, కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల పార్టీ. కాబట్టి ఈ ఇప్పుడు ఈ ప్రజలు కూడా అందరు గమనిస్తుర్రు, ఒక్కొక్కటి హామీ అమలు చేస్తున్నాం కాబట్టి జై కాంగ్రెస్.